ఓం నమః శివాయ. ఓం నమః పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 2వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర బహుళ నవమి, బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో స్థానికంగా సమయం మధ్యాహ్నం 1:38 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 298. ఈరోజు 298వ రోజు 298వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. మధుర గాయని మన పి సుశీలమ్మ గారు గానం చేసిన ఈ చక్కని భక్తి గీతాన్ని నేను ఇప్పుడు పాడి వినిపించటానికి ప్రయత్నం చేస్తాను. ఈ పాట నిడివి 3 నిమిషాల 15 సెకండ్లుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ భక్తి గీతాన్ని ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. ఓంకార రూపిణి, ఓంకార రూపిణి, క్లీంకారవాసిని, జగదేకమోహిని, ప్రకృతి స్వరూపిణి, ఓంకార రూపిణి, క్లీంకారవాసిని, జగదేకమోహిని, ప్రకృతి స్వరూపిణి. సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాహదాహిని దహరాబ్జగేహిని, సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాహదాహిని దహరాబ్జగేహిని ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. మృగరాజవాహన నటరాజు నంగనార్ధేందుభూషణ అఖిలాధిశోషణ. మృగరాజవాహన నటరాజు నంగనార్ధేందుభూషణ అఖిలార్ధిశోషణ. కాశికా కామాక్షి మాధురీ మీనాక్షి, కాశికా కామాక్షి మాధురీ మీనాక్షి మము బ్రోవమే తల్లి అనురాగ శ్రీవల్లి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.